ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, ఓ అన్న బొత్తి రాజులారా, ఎంత మాటలంటిరా ఓ అన్నా. మా చేతో వల్ల ఏ బావి దొరకలేదా, ఏ చెరువు దొరకలేదా, ఏ బండ కన్నా తల బాదుకొని మరణమైపోయినవే, మా ఇజ్జత్ తీసేదానికి వచ్చినవా, దొంగలంజన్న మాట నీ నోటికెట్ట వచ్చరా? నువ్వు లంజన్న మాట అంటే అన్నో నా గుండెలు ఊరిపాయన్నా, నా పేవుల ఉసిపాయన్నా, ఏ తోడబుట్టిన అన్నదమ్ములు, ఏ అక్క ఎల్లలను లంజన్న మాటలు అన్నో గా మాటలు అనబోరురా. చిన్ననాటి నుండి అన్నా అవ్వయ్యలేకున్నాను నన్ను తీసుకొచ్చి మీ చేతుల్లా మీ చేతుల పెట్టిన నుండి నన్ను ఒక్కనాడు కొట్టలేదు, నన్ను ఒక్కనాడు తిట్టలేదు అన్నా. ఇవాటి రోజున అన్నో నన్ను గా మాటలంటివా అన్నా? అన్నా మీ కాళ్ళు మొక్కుతా అన్నో, నువ్వు గా మాటలు అనబోకుండే నాకు ఏ తప్పు తెలియదురన్నా, తప్పు నేరము తెలియదురన్నా. నా కొడుకు నువ్వు తింట ఉన్నా, నీ కాళ్ళ మీద ఎత్త ఉన్నా, అన్నా నా ముఖము చూడకున్నా, నా కొడుకు ముఖము చూడలేరా? ఇక ఆకలాయి నా కొడుకు ఆ గోకోలే బొర్రుతున్నాడో అన్నా. చెట్లు గాలంగా కనబడతాయి, గుట్టలు గాలంగా కనబడతాయి, కానీ కడుపు లోపలి పాపకార్యం అంటే ఎవరికి కానరాదురా. నా కడుపుల పేగులు పాకాల చెరువుల తోడు తీగల బేరం గుంజుకుపోతన్నయిరా. అన్నింటికి తీసుకుపోయి నాకు దానం పోసి సరడన్ని బియ్యం ఉడికించి నాకు అన్నము పెట్టలేరురా అన్నా. నా ప్రాణము పోతుందిరా.
అన్నా నా జీవనం పోతుందిరా.
రామ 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 రామ.
అన్నా నీ కాళ్ళు మొక్కుదా.
రామ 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 రామ.
ఛీ! పాపకారదానా దోసకారదానా, నీ అన్నలం కాదు, నువ్వు చెల్లెవు కాదు, చేదు బీరకాయవు.
ఏయ్. ఆ. ఆ.
ఎవరిని పుట్టిన పోరంటే మా కాలం చేస్తానే చిగ్గున్న దొంగలని.
ఏయ్.
అన్నా
ఏ బాయిన నడుపో, చరణం నడుపో, నిన్ను తీసుకుపోయి మా పట్టణం తీసుకొని పోతే ఊరిలో ప్రజలేమంటారు, చెడిపోయిన చెల్లెని తీసుకొచ్చుకొని ఇంటి మీద పెట్టుకుంటూ ఉంటారు.
ఆ. ఆ. ఆ.
మా పట్టణం వాళ్ళని ముఖం ఎట్లా వచ్చింది, ముఖం ఎట్లున్నది నీకు?
ఆ.
అన్నా ఒక్క మాట అన్నవురా, చెడిపోయిన చెల్లెని తీసుకొచ్చుకొని ఇంటి మీద ఉంచుకుంటే ఎల్లలోకం లోపల మమ్మల్ని ఎందరెన్ని మాటలు అంటారు అన్ను.
ఆ. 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 ఆ.
అన్నా ఇవాళ కనుక నీ చెల్లె మీకు ఇంత ఎక్కువ అయిందా అన్నా?
వా. ఆ. ఏయ్.
ఇప్పుడు నన్ను కన్న తల్లి నా తల్లి ఉంటారా అన్నా? మీరు ఈ మాటలు అంటే ఏమిరా గాడిద కొడుకులారా, నా బిడ్డ తప్పు చేసింది చూసిండ్రా, నేరం చేసింది చూసిండ్రా, దొంగలని అన్న మాట మీ నోటికి ఎంత వస్తుందిరా? మీరెందుకు నా బిడ్డను కొడుతండ్రురా అని మీ ఏడుగురిని పక్కకు జరిపి, రావే బిడ్డ, నాకు నీవెక్కువ కాదమ్మా, కూలిగైకిలి వేసి నేను చదువుకుంటా బిడ్డో, రమ్మని నన్ను తీసుకుపోయి కనివడని నీళ్లు కాగబెట్టి నాకు తానం పోసి, నా కొడుకుకు తానం పోసి, సారెడన్ని బియ్యం ఉడికించి పల్లెములన్నీ వేసి కసి బుక్కకొక్క మాట చెప్పుకుంటా నా తల్లి నన్ను అరుచుకోకపోవునా అన్నా. గట్లరుచుకునే తల్లి లేకున్నా ఇప్పుడు నన్ను కన్న తండ్రి ఉండేదంటే ఎందుకొరకు అంటానురా నా బిడ్డను మనరాని మాటలని మీ ఏడుగురిని పక్కకు దొబ్బి, రావే బిడ్డో, నువ్వు అవ్వలేని బిడ్డవు బిడ్డ, రమ్మని నన్ను తీసుకొని పోయి రెక్కల్లా పట్టుకొని పోయి మంచంలో కూర్చుండబెట్టి మగబాయిగాడైనా కడివడని నీళ్లు కాగబెట్టి వేడి నీళ్లు చలి నీళ్లు తోడు వేసి గజాలాంటి రేవుళ్ళ నీలాంటి బండల్లో పెట్టి మగబాయిగాడిని నేను నా బిడ్డకు తాను పెట్టబోతున్నావు.
అని ఇంటి పక్క ఇంటికి పోయి ఏ అవ్వ కాళ్ళన్న పట్టుకొని, ఏ అవ్వ కదన్న పట్టుకొని నా బిడ్డ కొడుకును కనుక్కొని వచ్చిందవ్వ పసు బేరంతరాలు పసువిల్ల తల్లి నా బిడ్డకు తానం పోతూ రమ్మని గావ కాళ్ళు పట్టుకొని బతిమిలాడుకొని తీసుకొచ్చి నాకు తానం పోపియపోవు నాననగన్న తండ్రి మొగ బాయిగాడైనా సరడన్ని బియ్యం ఉడికిచ్చి పల్లెములన్న వేసుకొచ్చి బిడ్డో ఈ అన్నం తినువని నా పక్క పొంటి మంచముల బందుకు కూర్చొని బుక్కకొక్క మాటనే అయ్యా మాటలు చెప్పుకుంటా అయ్యా నాకు అన్న వల్ల తినా పెట్టు అయ్యా అన్నం తినా పెట్టి అయ్యలేడు నేను అవ్వయ్యకు నోసుకోకపోతా అన్న మీకు దండము పెడతా అన్నా అన్నలారైన తీసుకుపోండి నాకు అదే పోయే ప్రాణం అవుతుంది అన్నప్పుడు దాని మాటలు అంటాను ఆరుగురు అన్నలైనా.
మరి ఆరుగురు అన్నగారు పెల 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 దెబ్బలు కొట్టి అనరాని మాటలు అంటాను. మరి అనరాని మాటలు అంటే మరి అందరికన్నా చిన్నోడు చిన్నన్న చంద్రన్న. ఈ అన్నలు పెల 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 దెబ్బలు కొడతా అంటే కాలు కొద్ది తంతంటే చెయ్యి కొద్ది కొడతా అంటే అన్నల ముఖం మిల్ల మిల్ల చూస్తాండే అన్నల ముఖం మిల్ల మిల్ల చూసుకుంటా ఆ చిన్నన్న చంద్రన్న చూడు, అయ్యో అన్నల చిన్న కొడతాడా అని ఆ చిన్నన్న చంద్రన్న గిదా గిద ఉరికి వచ్చి ఇక గిద గిద ఉరికి వచ్చి ఇక చిన్నన్న చంద్రన్న వరారంగా ఇక చెల్లె మీద ఒరిగినాడే ఓ దేవుడా, ఏ చెల్లె నా చెల్లె రావే నా చెల్లెరా, అయ్యో చెల్లె కాంచాన మారా నా చెల్లెరా, ఏ ఆరుగురు అన్నలైనా నా చెల్లెరా, నా పిల్ల పేరు దెబ్బలన్నా కొడుతుంటేనా నా గుండెలు ఊలిపాయే నా చెల్లెరా.
దేవుడా.
ఆరు అన్నగాళ్ళు చెల్లె నువ్వు అనరాని మాటలు అనరాని కొట్టురాని దెబ్బలు కొడుతుంటే నా గుండెలు కూలిపోతాను, నా పేగులు అయిపోతాను చెల్లెరా. ఇక తల్లితనము వంగ నా చెల్లెరా, ఇక తండ్రి వంగ నా చెల్లెరా,
నా చెల్లెలా,
నిన్ను కూడా తీసుకొచ్చి నా చెల్లెలా.
నిన్ను కూడా తీసుకొచ్చే నా చెల్లెలా.
అవ్వ ప్రాణం పోయినాడు, నాన్న ప్రాణం పోయినాడు, నిన్ను తీసుకొచ్చి నా చేతులు పెట్టి ఒరే కొడక చంద్రన్నా, నీ అరువన్న గల నమ్ముతలేను కొడక, నిన్ను నమ్మినా బిడ్డని నీ చేతులు పెడతన్నా అని నా చేతిలోన పెట్టినారు నా చెల్లెలా.
నా చేతిలోన పెట్టినారా నా చెల్లెలా.
సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అన్నారు చెల్లెలా. ఆరు నగలు కాదన్న నేను కాదంటనా చెల్లే, నీ ప్రాణం పోతే నాకెట్లా కనిపిస్తావమ్మా? భయ్యా నా చెల్లెలా,
అయ్యో నా చెల్లెలా,
ఎన్నో కూడా కానరాదే నా చెల్లెలా.
ఇక ఎన్ను కూడా కానరాదే నా చెల్లెలా.
90 ఆడవేల తోడగుండె తోడు దొరకదు చెల్లే. వాళ్ళు కాదంట నేను కాదంటనా, నా ఇంటికి తీసుకుపోయి మీ వైపు తోడు చెప్పి నీళ్ళు కాబట్టి నీకు దానం పోయి చెల్లెలా. ఇక చెల్లె పట్టుకొని అన్నారా,
చెల్లె పట్టుకొని కాన్నరా,
ఇక చెల్లాని తీసుకొని నా వరారా,
ఇక చెల్లెను తీసుకొని నా వదరా.
ఇక ముందుకు 3 అడుగులేసే ఓ దేవుడా.
ముందుకు
మరి చెల్లెని తీసుకొని
ఏనాడు చెల్లెని తీసుకొని ముందు 3 అడుగులు వేయంగా ఆ అరుగురు అన్నగాళ్ళు ఏనాడు కళ్ళ చూస్తేనే అమ్మా. అరే చంద్రుగా, మామ పగైంది తోక చుట్టమైందిరా.
అన్నయ్య
మేమేమో ఇప్పుడు చెల్లకు లంగలం, నువ్వేమో మంచోడు వారా.
అన్నా, మీరు కాదన్నా కానీ చెల్లెని విడిచిపెడితే చెల్లె అడి లోపల ప్రాణం చేసుకుంటే మనకు చెల్లె దొరుకుద్ది అన్న. మీ ఇంటికి తీసుకుపోకున్నా మంచిదే, మీరు సాదకున్నా మంచిదే. చెల్లెని నా ఇంటికి తీసుకుపోతా, నేను సాదుకుంటా. నా భార్యతో చెప్పి చెల్లె దానం పోయి పిల్లగాని దానం పోయి అంట
గట్ల కాదురా, తలకెళ్ళి వాసిన ఇంటికి ఏ రేవుకైతేందిరా, దాని చాలు అది పోని, అది సావని బతకని మనకు సంబంధం లేదు. అంటే నువ్వు ఈ ఊళ్ళోకెళ్ళి ఈ ఊళ్ళో తీసుకొచ్చి దాస్తే నువ్వు దాస్తనైతే మా పేరు పోయారా, మా ఇజ్జత్ పోయారా?
చెడిపోతుంది
పరుగల్ల కులం మనది, పరుగల్ల కుటుంబం. అది మనల్ని నీళ్ళకంటే నిల్సన చేసింది, పాలకంటే పలసన చేసింది. దాన్ని ఇడువురా, దాన్ని తీసుకొని వస్తా అంటాను కానీ భూముల్లో భూములు ఇయ్యం, జాగల్లో జాగలియం, నీకు ఎల్లా పాలేదురా.
అన్నా. భూముల్లో భూములు ఇవ్వకున్నా మంచిదే, ఇళ్ళల్లో ఇల్లు ఇవ్వకున్నా మంచిదే, రాజ్యంలో రాజ్యం ఇవ్వకున్నా మంచిదే, ఎన్ని బంగారం ఇవ్వకున్నా మంచిదే. అంత మీరు ఉంచుకోండి అన్నా, నేను చెల్లెని సాదుకుంటానే. చెల్లె ప్రాణం పోతే ఈ ఏడాదికి ఒకసారి రాకెట్ల పండుగ వస్తుంది. రాకెట్ల పండుగ వచ్చినాడు మన ఏడుగురికి రాకెట్ల ఎవరు కడతారా అన్నో.
ఇదే కట్టాల రాకెట్? 5 రూపాయల రాకెట్ తెస్తుంది ఇది. 5,000 రూపాయలు తప్పిపోతే పుణ్యానికి కడతాను సెల్ల రాకెట్.
5 10 5 పెన్నం కడుతుంది.
ఇదే కట్టానా? నా పిల్లం లేదా ఇంటికాడ?
పెన్నం కడితే కట్టుకో, పెన్నం
పెళ్ళం కడుతుంది, పెళ్ళం కాళ్ళు మొక్కుతా.
పిల్లం కడితే పిల్లం కాళ్ళు మొక్కుతా.
దాని కాళ్ళు మొక్కితే ఇల్లు వస్తుంది.
ఏ పిల్లం కాళ్ళు మొక్కుతారా?
అగో రాగిడి కడితే ఊరుకుంటావురా?
పెన్నం కాలు మొక్కుతుందా?
ఓ అది దేవత అనుకోవాలి. నా పిల్లం దేవత, దాని కాళ్ళు మొక్కాలి. దాని కాళ్ళు మొక్కి పోయి పత్తి పెట్టినట్టయితే పత్తి పంగలిచ్చి సెంగలిచ్చి పంగలు పెడుతుంది.
శంకరించి బంగారు పెడుతుంది.
పత్తి పంగలు 10 కాయలు కాస్తుంది.
ఎకరాన్ని
అట్టే కాదవా, ఇక 70 క్వింటల పత్తి అయింది.
క్వింటాల 70 కిలోలు వెళ్తుంది.
అరే పంగలల్లో కాస్తుందా, కొమ్మలకు కాస్తుందిరా?
70 కిలోలు వెళ్తుంది.
70 క్వింటాలు అయింది ఎకరాన.
10
గట్ల కాదురా, నువ్వు సెల్లని తీసుకొని వస్తాను తీసుకొని వస్తా అంటున్నావు, కానీ నువ్వు సెల్లని తీసుకొచ్చినట్టు అయితే నిన్ను కరకర ప్రాణాన్ని గొంతులు కోసి ప్రాణాలు తీసి ఇదే బాయిలేస్తాం. బాయిలేసి ఇంటికి పోయి మా మరదలతో ఏమని చెప్తాం కదా అంటే, ఏదో మృగం వచ్చింది, పులి వచ్చిందో సింహం వచ్చిందో కొట్టుకొని పోయిందని చెప్తాం, తిన్నదని చెప్తాం.
మరి 10 మంది మాట పాటి, ఒక్కల మాట ఓటి.
ఏ బోధాలు
7 అన్నగాళ్ళకి ఈ మాట అన్నప్పుడు చెల్లె కాంచనమాల, మరి 6 అన్నగాళ్ళకి ఈ మాట అంటారు చెల్లె. మరి ఈ మాట అనగానే నేను తీసుకొని పోతే నీ ప్రాణమే తీసురో నా ప్రాణమే తీసురో అనే చెల్లెరా.
ముందరికి.
చెల్ల కాంచనమాల దేవా
తీసుడే ప్రాణాలు.
మనం ఎలా పోదాము చెల్లెరా.
అన్నలు గామాటలు అంటే ఆ బిడ్డ గనకనేమి ఆ చిన్నన్న ముఖం చూస్తుంది. అన్నా నేను చేయబట్టి నీ ప్రాణం ఎందుకు పోవాలన్నా? ఇప్పటికే నేను భర్తను వాసి వచ్చినా అంటే నువ్వు భార్యకు వాస్తావా అన్నా? కూడిన సంసారం కుక్కలింపి ఇస్తారు సన్నం అద్దురా. నువ్వు అన్నలతోటి వెళ్ళిపో, నిన్ను నడవంతరాన్ని వచ్చిందాన్ని నడవంతరాన్ని పోతా. ఆడదాన్ని ఎన్ని రోజులకు అక్కడదాన్ని అన్నా నేను పోతన్నరా. కానీ ఒక్క మాట, 6 రన్నలు దెబ్బలు కొడితే నన్ను దగ్గర తీసి నాతోని మంచిగా మాట్లాడి నన్ను తీసుకుపోయి సాదుకుంటానన్నందుకు 6 రన్నగాళ్ళ గర్భం మండలే, నీ గర్భం మండలే.
చెల్లె
కానీ అర్తివాని దీవెన తప్పది, ఆడిబిడ్డ దీవెన తప్పది, ముండ శాపన తప్పది, ముని శాపన తప్పది, అడి లోపల కొండగొర్రె శాపన తప్పది. అన్నా అదేదో కాదు, నన్ను ఆదరించినందుకు మరి నీ భార్య గర్భం మండాలే, మీకు సంతాన ఫలం కలగాలని దీవించి దీవెనార్థి పెట్టిందేనావా. అప్పుడు గనక నీవు ఏనాడు చూసినవా ఆడిబిడ్డ మాట అంటే పచ్చి గోడకు రౌతేసినట్టు ఈ బిడ్డ ఈ మాట అన్నది ఏనాడు గనక నీవి అన్నా వెళ్ళిపోరా 6 రన్నాల తోటని చెప్పింది. ముందుకు 3 అడుగులు ఎత్తున్నది. ఏమిటి కాళీమాయా నాకు ఎటులా వచ్చిన గోసాలాయనా, ఏమిటి కాలి మాయా?
ఏమిటి గాలి మాయా నాకు ఎటులా వచ్చిన కోసాలాయనా ఏమిటి గాలి మాయా.
అయ్యో ఏదో ఈ కిసికింద త్రోవా,
అయ్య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 ో
వాలిని ఎన్నాడరగాలే సుగ్రీవా, ఏదో ఈ కిసికింద త్రోవా.
ఏదో ఈ కింద నేను ఎన్నాడగల సుగ్రీవా ఏదో ఈ కింద
అయ్యో చూడండి ఓ జనులారా, లోక బాంధవులారా మీరు చూడండి ఓ జనులారా.
చూడండి ఓ జనులారా లోక బంధువులారా మీరు చూడండి ఓ జనులారా.
ఆ ద్వారపడి లోపల పోతంటే కనుక దిక్కులేని వాళ్ళకు దేవుడు దిక్కు అన్నట్టు అవి కోయ కొండలు కొప్పు గుడిసెల చూసిందమ్మా. ఆ బిడ్డ వచ్చి తొవ్వల చూడవమ్మా మాయమో, అది కోయగూడె ఉన్నదమ్మా. ఓ కోయగూడెం లోపల వాళ్ళు కనుకనేమి ఏడుగురు అన్నదమ్ములు. ఇంకా బిడ్డను కళ్ళ చూసినారు మాయమ్మో. అమ్మా నీది ఏ ఊరున్నది, ఏ పల్లె ఉన్నదంటే గా బిడ్డ ఏమంటే ఉన్నది అయ్యలార నాకు ఏ ఊరు లేదు పల్లె లేదని. ఎందుకొరకంటే నా గత చరిత్ర అంతా చెప్పుకుంటే వీళ్ళు నన్ను సాదుకుంటారో సాదుకోరు అనుకున్నది. ఎక్కడెవరు లేని దోసకారిని అని చెప్పినప్పుడు రావమ్మా నా చెల్లె బంగారి బొమ్మ, బంగారి బొమ్మ, మాకు తోడ పుట్టిన అక్క ఎల్లెల్లమ్మా, మాకు లేరే అవో మాకు తోడా పుట్టిన చెల్లె ఓలే చదువుకుంటాం,
శ్రీరామ రామ చంద్రుడా, శ్రీరామ రామ చంద్రుడా,
మేము పెంచుకుంటాం. నీకు పుట్టిన కొడుకును అల్లుడా అనుకుంటాం.
శ్రీరామ రామ చంద్రుడా,
రావమ్మా నా చెల్లె కోయా గూడేము
శ్రీరామ రామ చంద్రుడా
అని కోయగూడెం తీసుకొచ్చిండ్రు. కోయగూడెం లోపల ఏడు అన్నగాళ్ళ గుడిసెల బందుకు. మరి ఏనాడు కనుక నీవు చెల్లెలా నువ్వు మా గుడిసెలలో ఉన్నట్టు అయ్యేదుంటే ఒకనాడు కాకుండా ఒకనాడు ఆడదాని కన్ను ఆడదాని మీదనే అన్నట్టు ఆడది మంచిగా తయారైతే ఆడదే ఓర్వది, ఆడదానికి ఆడదే శత్రువు. మరి నీ అంత చందాలు వాళ్ళు కళ్ళ చూసినట్టు అయ్యేదుంటే ఒకనాడు కాకుండా ఒకనాడు జగడం మొదలవుతుంది. జగడం మొదలైతే చెల్లె నీకెక్కడెవరు లేరు అంటాను, నువ్వు ఎట్లా బతుకుతావని ఏడు రన్నుల గుడిసె బందుకు. మరి ఏనాడు గనక నీవు కొప్పు గుడిసె అంచుతున్నారయ్యా. మండలాన్ని కొడతాండ్రు మారు గుడిసె వేసే,
శ్రీరామ రామ చంద్రుడా,
కొమ్మలన్నీ కొడతాండ్రు కొప్పు గుడిసె వేసే.
శ్రీరామ రామ చంద్రుడా.
చెల్లెలా ఈ గుడిసె లోపల నీ కొడుకును దాదుకోమని చెప్పి ఏనాడు గనకనేమి ఏడుగురు అన్నగాళ్ళు గామాడ చెప్పిండ్రు. అప్పుడు అనుకుంటుంది, నా అన్నల కంటే మిన్నుగా మీరు మాట్లాడుతండ్రు అన్ను, మీరే నాకు సొంత అన్నదమ్ములు అనుకుంటానని రెండు చేతులు జోడించి దండం పెట్టింది గా బిడ్డ కాంచనమాల.